ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies. మరి ఈరోజు వార్తాపత్రికల్లో ప్రధానంగా ప్రచురించబడినటువంటి విద్యా సంబంధ వార్తల గురించి తెలుసుకుందాం. టెట్కి కసరత్తు, సిలబస్లో మార్పులపై దృష్టి, ఎన్సిటిఈ మార్గదర్శకాల అమలు, జనవరిలో మరో డిఎస్సి, ఉపాధ్యాయ ఖాళీల సేకరణ అనేటటువంటి పేరుతో మరి ప్రధానంగా ఒక వార్త ప్రచురించడం జరిగింది. మిగులు పోస్టులతో మరో డిఎస్సి, వచ్చే ఏడాది మిగులు పోస్టులతో అదనంగా కలిసే ఖాళీలతో కొత్త డిఎస్సికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. కూటమి అధికారంలోకి వచ్చాక 16,317 పోస్టులతో డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో 15,941 పోస్టులు భర్తీ కాగా 1,80,000 మంది పోటీ పడ్డారు. ఎన్ని అవాంతరాలు, న్యాయపరమైన చిక్కులు ఎదురైనప్పటికీ అర్హత సాధించిన అభ్యర్థులకు పోస్టింగులు ఇచ్చారు. డిఎస్సి 2025లో ఎంపికైన వారు ఈ నెల నుండి ఆయా జిల్లాల్లో పాఠశాలలో విధులు చేపడతారు. సో ఇలాగా వార్తలన్నీ వచ్చాయి. మరో TET, సో నవంబర్లో మరో TET నోటిఫికేషన్ ఇస్తామని నారా లోకేష్ వెల్లడించిన విషయం విదితమే. అందరూ బాగా గమనించాల్సింది, నవంబర్లో TET నోటిఫికేషన్ ఉంటుందండి, TET ఎగ్జామ్ కాదు. నవంబర్లో TET నోటిఫికేషన్ ఉంటుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, TET ఎగ్జామ్ కాదు. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే TET ఎగ్జామ్ జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఉండవచ్చు. మరి ఈ డిఎస్సి భర్తీ ప్రక్రియలో కొన్ని రిజర్వేషన్ కేటగిరీల్లో అభ్యర్థులు లేనందున పోస్టులు మిగిలిపోయాయి. వాటితో పాటు కొత్త పోస్టులు కలిపి మొత్తం 2000 టీచర్ పోస్టులకు 2026 డిఎస్సి నోటిఫికేషన్కు ప్రభుత్వం సిద్ధమైంది. ఇది 2000 కాదండి, కొన్ని ఎక్కువే ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే స్పెషల్ డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులను మాత్రమే చూపిస్తూ ఉన్నారు. సో ఇంకా మిగిలిపోయినవే మనవి 500 పైనే ఉన్నాయి. సో ఇంకా కూడా ఈ ఏడాది పదవీ విరమణ చేయబోయిన ఉపాధ్యాయులతో ఏర్పడిన ఖాళీలు రాబోయే డిఎస్సిలో కలవనున్నాయి. డిఎస్సి 2025 నాటికే రాష్ట్రంలో 25,000 ఖాళీలు ఉన్నాయి. చూడండి, 25,000 ఖాళీలు ఉన్నాయి 2025 నాటికే. సో అందులో ఫిలప్ అయింది ఓన్లీ 15,000 మాత్రమే. అంటే ఇంకా 10,000 పోస్టులు అలాగే ఖాళీగానే ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. మరి వాటిని వివిధ సాంకేతిక కారణాలతో వాటిని చూపించలేదన్న విమర్శలు ఉన్నాయి. TET నోటిఫికేషన్ విడుదలైన అనంతరం ఈ మేరకు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారుల నుండి ఖాళీలు సేకరించే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ TET డిఎస్సి ప్రకటనలు వస్తాయన్న సమాచారంతో నిరుద్యోగులు పరీక్షల కోసం సిద్ధం కావడంపై దృష్టి సారించారు. సో ఇక తర్వాత ఇంకా కూడా చూసుకున్నట్లయితే మరి డిఎస్సిలో, టెట్లో కాదండి, మరి ఈరోజు ప్రధానంగా ఈనాడు పేపర్లో వచ్చింది, డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు. దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.